నా పేరు బి రవి, తోటపల్లి గూడూరు. ఆన్లైన్లో స్కూల్ ఏ బాగున్నాయని చెప్పి ఆన్లైన్లో చెక్ చేసి సాయిదీప్తి స్కూల్ ఎడ్యుకేషన్ బాగుందని చెప్పి ఆన్లైన్లో అప్లికేషన్ వేసాను సెంట్రల్ గవర్నమెంట్ సీట్. ఏ దాంట్లో మన మండలానికి మాకే మా పాపకి ఫస్ట్ క్లాస్లో సెంట్రల్ గవర్నమెంట్ సీట్ వచ్చింది. నేను స్కూల్ అయితే బిల్డింగ్ చూడాల. అందరూ మామూలుగా బిల్డింగ్ అంటే మూడు ఫ్లోర్లు ఉండే స్లాబ్ బిల్డింగ్లు, గ్రౌండ్ పెద్దగా ఉండేది, ప్లే గ్రౌండ్ ఉందా లేదా అని ఆలోచిస్తారు పేరెంట్స్ అంతా మామూలుగా. నేనేంటంటే చదువు దేంట్లో బాగుందని చెప్పి సాయిదీప్తి స్కూల్లో ఎంచుకున్నాను. ఎడ్యుకేషన్ పరంగా సాయిదీప్తి స్కూల్ బాగా చెప్తారని చెప్పి దాన్ని ఆలోచించి దాంట్లో చేర్చాను. మన తోటపల్లి మండలంలో సెంట్రల్ గవర్నమెంట్ ఫ్రీ సీట్ మా పాప ఒకటే వచ్చింది. సెకండ్ టైం మళ్ళీ అవకాశం ఉన్నప్పుడు సార్ అని చెప్తే ఇంకో ముగ్గురు పిల్లకాయలకి అవకాశం సార్ ఇచ్చాడు. వాళ్ళ ముగ్గురు కూడా సాయిదీప్తిలో చేర్చాము. వేరే స్కూల్కి ఇంకొక ఇద్దరు పిల్లకాయలు పంపిస్తే వాళ్ళు చేర్చుకోవాలా. సెంట్రల్ గవర్నమెంట్ అంటే మీరు ఫ్రీగా చెప్పాలి, దానివల్ల మాకు ఉపయోగం ఉండదు, ఆదాయం ఉండదు అని చెప్పి వాళ్ళు చేర్చుకోవాలి. ఎంఈఓ గారు మాట్లాడినా కూడా ఇచ్చాం, ఒప్పుకోవాలా. సరే అటు చేసి ఇటు చేసి తర్వాత బలవంతంగా చేర్చుకున్నారు. సార్ అయితే ఆదాయం ఉన్నా లేకపోయినా సంతోషంగా వాళ్ళు ఆహ్వానించి ఇప్పటికి వాళ్ళు ముగ్గురు పిల్లకాయలు కూడా ఈ స్కూల్లోనే సాయిదీప్తి స్కూల్లో చదువుతున్నారు. పోతే మా మేనకోడలు స్టార్టింగ్ సాయిదీప్తి స్టార్టింగ్ లో చేరింది. ఇప్పుడు డాక్టర్ కోర్సు మూడు సంవత్సరాలు పూర్తి చేసింది. ఫ్రీ సీట్ వచ్చింది. డాక్టర్ కోర్సులో ఫ్రీ సీట్ వచ్చింది. మామూలుగా వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి తొంభై ఐదు లక్షలు పెట్టి డాక్టర్ సీట్ కొన్నారు. మా పాపకు వచ్చి మేనకోడలికి ఫ్రీగా డాక్టర్ సీట్ వచ్చింది. దానికోసం ఆశపడి మా సాయిదీప్తి స్కూల్లోనే చేర్పించాను. ఎడ్యుకేషన్ పరంగా ఉంది. మేమైతే బిల్డింగులు, రేకుల షెడ్డ, మూడు ఫ్లోర్లు అంతస్తులు అని చెప్పి నేను చూడలేదు. చదువు అయితే బాగుందని చెప్పి సాయిదీప్తి నేర్చుకున్నాను. సాయిదీప్తిలో చదివిస్తున్నాను. సెవెంత్ క్లాస్ వరకు సాయిదీప్తిలో చదువుతాను.
ఒక నమ్మకంతో సాయిదీప్తి స్కూల్కి రావడం జరిగింది.
అంతే నమ్ముకుంటూనే
మీరు ఇప్పుడు మీరు అందుకున్నటువంటి, మీరు పెట్టుకున్న నమ్మకాన్ని స్కూలు ఆ పాత్ర సమర్థవంతంగా పోషిస్తుందంటారా?
నిలబెడుతుందా? అంతవరకు చూశాం కాబట్టి, అంటే కల్లారా మా మేనకోడలు చూశాను కాబట్టి నేను చేర్పించా.
ఓకే.
అంటే వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది మనం వినలేదు. సొంత మా అక్క కూతురు దాంట్లో ఫస్ట్ స్టార్టింగ్ ఇరవై సంవత్సరాల కింద స్టార్టింగ్ లో చేరింది. అప్పటి నుంచి అక్కడ చేరి ప్రయోజకురాలైంది కాబట్టి మా పాపను కూడా ఆలోచించి ఆశపడి దీంట్లో చేర్పించాను సాయిదీప్తి స్కూల్లో.
టీచింగ్ పట్ల మీ అభిప్రాయం ఏంటి?
టీచర్లు బాగానే చూసుకుంటారు, పేరెంట్స్ కన్నా ఆప్యాయతగా ప్రేమ ప్రేమగా చూస్తున్నారు కాబట్టి ఈరోజు ఏడవకుండా పిల్లకాయలు స్కూల్కి వస్తున్నారు. టీచర్లు ఏదన్నా బాధ పెడుతుంటే మేము బాంబడికి మేము ఆ స్కూల్కి బాగాలేము, టీచర్ కొడుతుంది, బాధ పెడుతుంది చెప్పి ఆలోచిస్తారు. టీచర్లు ఆప్యాయతగా ప్రేమతో చూస్తున్నారు కాబట్టి సంతోషంగా స్కూల్కి ఉదయాన్నే వస్తారు. మేము బలవంతం చేయకపోతే మళ్ళీ రెడీ అయిపోయి వచ్చేసి సంతోషంగా స్కూల్కి వస్తున్నారు. పేరెంట్స్ ఆలోచించాల్సింది ఏంటంటే
కరెస్పాండెంట్ గైడెన్స్ ఎలా ఉంది ఇక్కడ?
ఉంది. ఫస్ట్ నుంచి స్టార్టింగ్ లో సార్తో కూడా నాలుగు స్కూళ్ళు పెట్టారు మన మండలంలో, మన అందుబాటులో నాలుగు స్కూళ్ళు పెడితే సార్ బదులు వేరే స్కూళ్ళు వచ్చాయి.
యూనివర్సిటీ ఇక్కడ. ఓకే ఓకే
వేరే స్కూళ్ళు నాలుగు పేర్లతో వచ్చాయి. అంటే పేర్లు చెప్పకూడదు. స్టార్ట్ చేశారు సార్తో కూడా, అంటే ఎక్కువ ఆదాయం వస్తుంది, ఇంగ్లీష్ మీడియం స్కూల్ పెట్టుకుంటే డబ్బులు ఎక్కువ వస్తాయని చెప్పి స్టార్ట్ చేశారు. కరెక్ట్గా మూడు సంవత్సరాలు పెట్టేటప్పుడు దాంట్లో ఆదాయం లేకపోతే మూసేశారు స్కూల్. ఒక స్కూల్ అయితే రన్ అవుతుంది, అది కూడా జర్మనీ వాళ్ళు సపోర్ట్తో రన్ అవుతుంది. సార్ డబ్బు కోసం ఆశపడకుండా చదువు నలుగురికి పంచాలని చెప్పి ప్రేమతో కష్టాలు నష్టాలు ఎన్నో అవమానాలు కూడా వచ్చుంటాయి, కానీ ఆయన తట్టుకొని నిలబెట్టి నిలబెట్టి నడిపిస్తున్నాడు కాబట్టి సార్కి మా కృతజ్ఞతలు ఉంటాయి.
ఓకే. సో పూర్తిగా సాయిదీప్తి యొక్క ఎడ్యుకేషన్ సిస్టమ్ పైన మీరు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
చూసాము, అంటే మా మేనకోడలు తిరిగింది, డాక్టర్ సీట్ సంపాదించింది, ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. ఇప్పుడు మూడు సంవత్సరాలు పూర్తి అయిపోయి డాక్టర్ సీట్ కూడా తొందరలో వస్తుంది. అది మామూలు కొనాలంటే మధ్య తరగతి మామూలు అలాంటి వాళ్ళకి కష్టం. తొంభై ఐదు లక్షలు తొంభై లక్షలు పెట్టాలని డాక్టర్ సీట్ రాదు. అంత పెట్టి మనం కొనే స్థితిలో మన మధ్య తరగతి వాళ్ళు లేరు. ఖచ్చితంగా మా పాప ముందుకు వచ్చింది కాబట్టి, అంటే స్టార్టింగ్ లో సాయిదీప్తిలో అమ్మాయి చదివి డాక్టర్ సీట్ సంపాదించింది. ఆ నమ్మకంతో మా పాపను కూడా చేర్పించాలని చెప్పి మా పాపను చేర్పించాను.
అలా.
చదువు పరంగా బాగానే ఉంది.
మేము పెద్ద బాబుని అయితే ఫస్ట్ జాయిన్ చేసాం స్కూల్లో. బాబు ఎడ్యుకేషన్ బాగా ఉందనేసి చిన్న బాబుని కూడా జాయిన్ చేసాము. నెక్స్ట్ బాబు ఓరల్స్ కానీ నెక్స్ట్ రీడింగ్ కానీ అంతా బాగా చదువుతాడు. టీచర్స్ కూడా కేరింగ్ ఎక్కువ తీసుకుంటారు. నెక్స్ట్ స్కూల్ అంటే ఏదన్నా ఇబ్బంది అయినా ఏదైనా కూడా సార్ కూడా బాగా రెస్పాండ్ అవుతారు. నెక్స్ట్ పిల్లలు గేమ్స్ కానీ నెక్స్ట్ ఓరల్స్ కానీ అవి కూడా చాలా బాగా చెప్తారు. నెక్స్ట్ టీచర్స్ కూడా పిల్లల తరఫున బాగా కేరింగ్ తీసుకుంటారు. నెక్స్ట్ ఇంకా పిల్లలు కూడా ఉంటే మేము ఇక్కడే జాయిన్ చేయాలనేసి అనుకుంటున్నాము.
ప్రత్యేకంగా చెప్పాలంటే స్టడీ మాత్రం చాలా గుడ్గా ఉంటుంది సార్.
పిల్లలకి మనకి ఇచ్చే ఎడ్యుకేషన్తో పాటు క్రమశిక్షణ కూడా కరెక్ట్గా అందిస్తూ ఉంది. ప్రతి పిల్లలు కూడా మార్నింగ్ లేచి వాళ్ళ వర్క్, వాళ్ళకి ఇచ్చిన హోంవర్క్ ఎలా అనేది తీసుకోవాలి, పేరెంట్స్ దగ్గర నుంచి మనం ఎలా ఎంత అనేది నేర్చుకోవాలనేది పిల్లలకి అవగాహన కల్పిస్తున్నారు టీచర్స్ కూడా. అట్లాగే మనం ఇచ్చిన హోంవర్క్ని ఎంతవరకు త్వరగా కంప్లీట్ చేసుకొని స్కూల్కి మనం వెళ్ళి ఎంతవరకు దానికి మనం టీచర్స్కి ఇవ్వగలం అనేది కూడా పిల్లలు పిల్లల్లో అవగాహన కల్పిస్తుంది. మా పాపకైతే ఏంటంటే మేము చెప్పడం అనేది చాలా తక్కువ, స్కూల్లో తీసుకునేదే బాగా తీసుకుంటుంది. అట్లాగే ఇంటి దగ్గర మా దగ్గరికి వచ్చి మేము టైంలో ఏదైనా బిజీ ఉన్నా కానీ మా దగ్గరికి వచ్చేసి తనకు అర్థం కానిది ఏదైనా తెలుసుకొని మాకు మాకు ఇలా చెప్పారు స్కూల్లో, ఇంతవరకు మేము నేర్చుకున్నాం, ఇంతవరకు రేపు అనేది నాకు రేపు ఇది చెప్తారు, నాకు ఈ పోర్షన్ చెప్తారు, ఈ పేజీలో ఇలాంటి నేర్పిస్తారు అనేది మాకు ఈజీగా చెప్పగలుగుతున్నాం. స్కూల్ ద్వారా ఏంటంటే మాకు చాలా సంతోషంగా ఉంది. ఇలా మా పాప మాకు చెప్ప మాకు చెప్తుంది, రేపు ఏం చెప్తారు అనేది మాకు ఇంట్రెస్ట్గా కనిపిస్తుంది స్కూల్లో. ఏ దీని సందర్భంగా సార్కి కానీ స్కూల్ యజమానికి కానీ చాలా thanks sir.
ఇంతకుముందు శాస్త్రాలు పిల్లకాయలు జాయిన్ చేసుకున్నాము. శాస్త్రాల్లో జాయిన్ చేస్తుంటే ఈ అబ్బాయి అంటే సెకండ్ క్లాస్ దాకా చదివాడు, ఈ అబ్బాయి అంటే యూకేజీ దాకా చదివాడు. చదివితేమో అప్పుడు ఇంప్రూవ్మెంట్ ఏం లేదు. తర్వాత మా ఫ్రెండ్ ద్వారా ఇక్కడికి బాగా చెప్తారని చెప్పి సార్ అందరం వచ్చాము. వస్తే మా ఫ్రెండ్ వాళ్ళ వాళ్ళ అబ్బాయి ఇక్కడ చదివాడు ఆల్రెడీ. చదివిన తర్వాత అబ్బాయి చూసి మనం బాగా చదువుతున్నారని తెలిసి మన అక్కడి నుంచి ఇక్కడ చేంజ్ చేయడం జరిగింది. జరిగిన కాడి నుంచి పిల్లకాయలు అక్కడి నుంచి బాగా చదవడం కూడా బాగుంది. బాగా కూడా లెక్కల్లో కానీ సైన్స్లో కానీ ఇంగ్లీష్లో కానీ అంతా బాగా చదువుతున్నారు ఫాస్ట్గా. రాగానే హోంవర్క్ రాసుకోవడం, వాళ్ళు కొంచెం పాడుకోండి అంటే కూడా లేదు డాడీ మేము హోంవర్క్ రాసుకుంటాం, హోంవర్క్ రాసుకున్న తర్వాత మళ్ళీ మళ్ళీ మేము చదువుకుంటాం అనేసి వాళ్ళు ఆ స్థాయికి అన్నది ఆలోచన అన్నది వాళ్ళకి బాగా అయింది. అంతవరకు అయితే నాకు అంతవరకు సంతోషంగా ఉంది. అంతకుముందు ఆ శాస్త్రాలు మనకి డబ్బులు కడుతుంటే ఎందుకు కడుతున్నారా అని అనిపించేది అప్పుడు. కానీ ఇప్పుడు ఈ స్కూల్లో జాయిన్ చేసిన కాడి నుంచి చాలా ఆనందంగా మనకి డబ్బులు కడుతున్నా కూడా మనకి ఇంకా అన్నది మనకి ఇంకా సంతోషం అనేది ఇంకా ఉంది. మనకి ఇంకా అమౌంట్ గురించి అయితే ఏం ఆలోచించలేదు, పిల్లకాయలు బాగా చదువుతున్నారు, ఎంత అమౌంట్ అని మనం పెట్టాల్సింది కూడా మనకు అనిపిస్తుంది.
నా పేరు జనార్దన్, ఎలిమెంటరీ కంపెనీ. మా బాబు ఇక్కడ లాస్ట్ టూ ఇయర్స్ నుంచి ఇక్కడ స్టడీ చేర్పించాము. ఫస్ట్ చేర్పించినప్పుడు ఏంటంటే సగంలో చేర్పించాము. చేర్పించడం కూడా అది స్టడీ ఎట్లుంటుంది ఏంది అనుకుని ఒక డౌట్గా ఉండింది. సాయిదీప్తిలో చిన్న స్కూల్ కదా అని చెప్పి ఒకటి డౌట్తో వేరే స్కూల్కి వెళ్ళాము ఫస్ట్ ఏమో.
కానీ జర్నీ పరంగా వీడు ఇబ్బందిగా ఉంది. ఇక్కడ దగ్గరలో చేర్పించి ఫస్ట్ కొంచెం ట్రయల్గా చూద్దాము వాడు ఎలా ఉంటుంది, తర్వాత ఇంకేదైనా పెద్ద స్కూల్లో చేర్పిద్దాం అనే ఉద్దేశంతో కొద్దిగా చేర్పించడం జరిగింది. కానీ చేర్పించిన తర్వాత మనం సగం ఇయర్లో చేర్పించినా కూడా స్టడీ అంతా కూడా బాగానే ఉంది. టీచర్లు ఇవ్వడం కానీ అంతా కూడా బాగా ఇచ్చేసి బాగా వాడు స్టడీ చేయడం, హోంవర్క్ కూడా రీజనబుల్గా ఇవ్వడం, వాడు చేసే అంత రీజనబుల్గా ఇవ్వడం కానీ, వాడు స్టెప్ బై స్టెప్ ఒక టేబుల్స్ కానీ మిగతా మ్యాథ్స్ వర్కింగ్లో కానీ అంతా కూడా బాగుంది స్టడీ అని చెప్పని నెక్స్ట్ ఇయర్ వచ్చి లాస్ట్ ఇయర్ వరకే చూసి ఈ ఇయర్ వేరే దగ్గర చేర్చాలనుకున్నాం, వేరే దగ్గర మార్చేయాలి నెక్స్ట్ జస్ట్ చూసి అనుకున్నాము. కానీ లాస్ట్ ఇయర్ స్టడీ చూసిన తర్వాత బాగుండడం వల్ల ఇంకా కంటిన్యూ ఇక్కడే కంటిన్యూ చేద్దామనే ఉద్దేశంతో ఇక్కడే ఉన్నాడు. ఇక్కడ వాతావరణం కానీ ప్లస్ కరస్పాండెంట్ గారి యొక్క డ్రైవింగ్ కానీ ఇలాంటివి అని కొన్ని కొన్ని కేరింగ్ కానీ బాగానే ఉన్నాయి. మధ్యలో అక్కడక్కడ ఈ టీచర్స్ కొన్ని మిస్టేక్స్ కూడా ఏంటంటే హోంవర్క్ ఇవ్వకపోవడం ఒకటి ఈ మధ్య కొన్ని జరిగినాయి. ఇవి కూడా మేము ఏంటంటే అన్ని గొప్పలు కప్పుకోవడమే కాదు, ఉండేవి కూడా మనం అన్నీ చెప్పాలి కాబట్టి చెప్తున్నాం. కొన్ని కొన్ని జరగడం వల్ల ఈ మళ్ళీ సార్ దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఇమీడియట్గా వాటిని మీద జరగడం, వాటిని రెక్టిఫై చేయడం, మళ్ళీ యథావిధిగా రావడం ఇలాంటివి కూడా జరిగాయి. ప్రస్తుతం స్టడీ అంతా బాగానే ఉంది. నెక్స్ట్ ఇయర్ కూడా ఇక్కడే ఉన్న సెవెంత్ వరకు ఉన్నంత వరకు ఇక్కడే కంటిన్యూ చేద్దామని అనుకుంటా ఉన్నాం.
మా పిల్లలిద్దరు చదువుతున్నారు. పాప వచ్చి థర్డ్ క్లాసు, మా బాబు వచ్చి ఇప్పుడే యూకేజీ చదువుతున్నాడు. స్కూల్లో చేర్పడానికి ముందు మేము మేము ఏం చేస్తామంటే అన్ని స్కూల్లో ఎంక్వైరీ చేస్తాం. అంటే ఏ స్కూల్ స్టడీ బాగుంది, ఎక్కడ ఎక్కడ బాగా చెప్తున్నారు అని చెప్పేసి అంత ఎంక్వైరీ చేస్తాం. చూస్తే మాకు ఇంట్లో ఏంటంటే సాయిదీప్తే బెస్ట్ అని అనిపించింది. ఎందుకంటే మా ఫ్రెండ్స్ అందరిని అడిగితే ఇదే స్కూల్ అని అనిపించింది. సరే స్కూల్లోనే జాయిన్ చేయించాం. జాయిన్ చేయించిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ ఇయర్ పాప చదివినప్పుడు బాగా చదివింది. తర్వాత సెకండ్ ఇయర్ అంతా అబ్జర్వ్ చేశాను. ఏంటంటే హోంవర్క్ ఫస్ట్లో కొంచెం హెవీగా ఉంది, ఎక్కువగా హోంవర్క్ ఇచ్చేవాళ్ళు. పాప కొంచెం కష్టపడతా ఉంది. తర్వాత తర్వాత ఏం చేశారంటే అది కూడా కొంచెం తగ్గించి అడ్జస్ట్ చేశారు. తర్వాత పాప అంటే టీచర్స్ ఇచ్చిన హోంవర్క్కి స్కిల్ డెవలప్ చేసుకుంది, బాగా రాయడం కూడా అలవాటు చేసుకుంది. ఇప్పుడు ఏంటంటే బాబు కూడా చదువుతున్నాడు. అంటే హోంవర్క్ ఏంటంటే ఇప్పుడు వాడు రాస్తానే ఉన్నాడు. అంతకుముందు కంటే ఇప్పుడు స్కూల్ కొంచెం బాగా డెవలప్ అయింది, బాగా చదువుతా ఉంటారు. అది ఇంకా స్కూల్ ఫీజు విషయం అంటే సార్ అంటే తగ్గిస్తాడు. అంటే అంత ఎక్కువ ఫీజు ఏం కాదు, మిగతా స్కూల్స్ కంటే కొంచెం సాయిదీప్తే బెస్ట్ అని.